నాయకుడు కోసం మేము సిద్ధం. పత్తికొండ నియోజకవర్గం క్రిష్ణగిరి మండలంలో 100 మందికి పైగా వాలంటీర్లు రాజీనామా చేశారు. ప్రతి నెల 1వ తేదీన తాతలకు ఇచ్చే పెన్షన్ పై కేంద్ర ఎన్నికల సంఘం ఆక్షేపణలు విధించడంతో మనస్తాపానికి గురైన క్రిష్ణగిరి మండలానికి చెందిన వాలంటీర్లు మూకుమ్మడిగా రాజీనామా చేశారు.
నాకు ఇక్కడ విచ్చేసినటువంటి నాతోటి వాలంటీర్లకు, పాత్రికేయులకు అందరికీ నా నమస్కారం. ముందుగా ఈరోజు ఇక్కడికి రావడం ముందు విశేషం ఏంటంటే, ఈరోజు మేము మా వృత్తికి, వాలంటీర్ వృత్తికి రాజీనామా చేయడం జరిగింది. ఎందుకోసం రాజీనామా చేస్తున్నామంటే, మేము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్గా విధులకు జాయిన్ అయినాం. జాయిన్ అయిపోయిన వెంటనే తర్వాత అందరికీ ఏ ప్రభుత్వ ఉద్యోగం కాకుండా మిగతా వ్యక్తులకి టీడీపీ కానీ వైసీపీ కానీ ఏ ప్రభుత్వ పథకాలు ఏ వచ్చినా కూడా పార్టీలు చూడకుండా, కుల మతాలు చూడకుండా అన్నీ అమలు చేసాం. అన్నీ అమలు చేసి అందరికీ అందించినాం. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ విధులకు మీరు హాజరు కావడం అనడం అవివేకం అని అనుకుంటున్నాం. కాకపోతే ఈ జగనన్న చేసిన ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు తీసుకోవడం మా వంతు కృషిగా ఈరోజు మేము రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి కోసం మేము మళ్ళీ సిద్ధంగా పోయి అందరికీ ప్రతి కుటుంబానికి మేము ఏం చేశామో అవన్నీ వివరించి నెక్స్ట్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకోవాలనే ఉద్దేశంతో మేము ఈరోజు రాజీనామా చేయడం జరిగింది. అందుకే ఈరోజు రాజీనామా చేశాము. మేము ఏ రాజకీయ ఒత్తిళ్ల వల్ల కానీ ఎటువంటి ఉద్దేశపరంగా మేము చేయలేదు. మా స్వతంత్రంగా మేము జగన్మోహన్ రెడ్డి కోసం రాజీనామా చేస్తాం.
క్రిష్ణగిరి మండలం పోతుగల్ గ్రామ సచివాలయం నందు నా పేరు బొమ్మ భాష, మా నాన్న పేరు జహంగీర్ సాహెబ్. నేను పోతుగల్ గ్రామ సచివాలయం నందు వాలంటీర్గా విధులు నిర్వహిస్తున్నాను. వీటికి వచ్చిన ఈ రోజు ముఖ్య ఉద్దేశం ఏమనగా, మేము గ్రామ వాలంటీర్గా ఫస్ట్ జాయిన్ అయిన జగనన్న మన ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవమ్మ ఆదేశాల మేరకు మేము గ్రామ వాలంటీర్గా విధులు నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరికి అమ్మఒడి సంబంధించి అయితేనేమి, రైస్ కార్డు సంబంధించి అయితేనేమి, పింఛన్లు అయితేనేమి, ప్రతి ఒక్క పథకాలు మేము ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాలు వారధిలాగా ప్రభుత్వానికి ప్రజలకి అనుసంధానం వారధిలాగా పనిచేసి ప్రతి ఒక్క పథకం కూడా మేము అందించడం జరిగింది. కానీ ఈరోజు నిమ్మగడ్డ ప్రసాద్ గారు మేము ఇచ్చే పింఛన్ల గురించి వాపినాడు. వాళ్ళ బాధలు ఎన్ని ఇబ్బందులు పడి ప్రతి ఇంటికి పోయి 1వ తారీఖే టెన్షన్గా మేము పింఛను ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈరోజు నిమ్మగడ్డ ప్రసాద్ గారు ఈరోజు ఇల్లుకి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు మాటలిని ఎన్నికల అధికారికి వాలంటీర్లు పింఛన్లు ఇవ్వకూడదు, ప్రభుత్వ పథకాలు సంక్షేమ పథకాలు ఏది కూడా అందజేయజరుగుతారు. కానీ మా సత్తా ఏందో మేము ఖచ్చితంగా మేము జగనన్న గెలిపించుకుంటాం. అలాగే మా శ్రీదేవమ్మని అఖండ మెజారిటీతో గెలిపించుకొని జగనన్న గిఫ్ట్గా ఇచ్చి మా వాలంటీర్ల సత్తా ఏమో చూపించి నిమ్మగడ్డ ప్రసాద్కి చూపిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. జగన్ జై జగన్ జై.